మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట ప్రవచించారు ప్రవక్తలు. నా ప్రజలు కాని వారిని నా ప్రజలను పిలుస్తున్నాడు దేవుడు, ప్రియురాలు కాని దాన్ని ప్రియురాలను పిలుస్తున్నాడని చెప్పి ప్రవక్తలు ప్రవచించారు. అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, దేవుడైనటువంటి ప్రభువు తన హృదయంలో ఎప్పటి నుంచో జగత్తు పునాది వేయబడక మునిపే ఒక ఆలోచన చేశాడు. ఏంటి అనంటే, అన్యజనులు కూడా సువార్త వలన ఇశ్రాయేలీయులతో పాటు సమానమైన వారసులను వాగ్దానంలో పాలివారై ఉన్నారు అనేటువంటి విషయమును అందరికీ కూడా బహిర్గతం చేసేసాడు. ఎప్పుడు? క్రీస్తు యేసు మృతులలోంచి తిరిగి లేచిన తర్వాత తన యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము ఇప్పుడు తెలియబడవాలని ఉద్దేశించి ప్రపంచం మొత్తానికి కూడా సువార్తను విస్తరింపజేశాడు. ఏంటి అని అంటే, ఇదిగోండి అన్యజనులు కూడా యేసు ద్వారా తన యొక్క పరలోక రాజ్యానికి అవకాశం ఇచ్చాడు. ఈరోజు చాలామందికి అర్థం కాని పరిస్థితి ఇదే. చాలామంది బ్రిటిష్ వాళ్ళ దేవుడని, అమెరికా వాళ్ళ దేవుడని ఎక్కడ తీసుకొచ్చారని చెప్పి చాలామంది హేళనకరంగా మాట్లాడుతున్నారు. కానీ ఇదిగోండి చూడండి, నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియులను పిలుస్తానని చెప్పి దేవుడు ఎప్పుడుగానో ప్రణాళిక చేశాడు. ఒక జాతిని ఎంచుకొని ఆ జాతి ద్వారా యావత్తు ప్రపంచాన్ని కూడా రక్షించుకునే ఉద్దేశంతో ఎప్పుడో చేసినటువంటి ప్రణాళిక చాలామందికి తెలియక మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో మీ గురించి ఎప్పుడో ప్రణాళిక వేశాడు ఆయన. మిమ్మల్ని సువార్త ద్వారా రక్షించుకోవాలని ఏనాడో ఎప్పుడో ఆయన మనసులోనే ఆలోచన చేశాడు. అది ఎవరికీ తెలియపరచలా. ఎప్పుడు తెలియపరచాడంటే ఆయన మృతుల్లోంచి పునరుద్ధరణంతో తెలియపరిచాడు. అలాగే ఆ దినాల్లో నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి నేను ప్రత్యక్షమై తిని. వాస్తవానికి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలైనటువంటి మనం అందరం కూడా ఒకప్పుడు తడుములాడుకున్నాం చీకట్లో. అంటే దేవుడు ఎవరు, ఎక్కడ చీకట్లో ఉండి చీకటి పనులు చేసుకుంటూ ఎటు పడితే అటు తిరిగాం. కానీ దేవుడు తన యొక్క కృప ద్వారా, తన యొక్క కుమారుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, తన రక్షణ సువార్త మనకు వ్యాప్తి చెందించడం ద్వారా మనం ఆయనను అంగీకరించిన తర్వాత మనం అందరం కూడా ఆయనకు ప్రియులమైపోయి ఉన్నాం. తన కుమారుని యొక్క రక్తము ద్వారా మనల్ని విమోచించాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించి దేవుడు ఎప్పుడో మన కొరకు ప్రణాళిక వేశాడని, మన మధ్యలో వచ్చి కన్వర్ట్ అయిన వాళ్ళం కాదని, దేవుడు మా కొరకు అసలు ఒక జాతిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మాటకు వస్తే ఇశ్రాయేలీలను ఎన్నుకున్నది దేనికి అని అంటే, నాకైతే అర్థమైన ప్రకారంగా మమ్మల్ని రక్షించడానికి ఆ జాతిని ఎన్నుకున్నాడు.
ఆ తర్వాత ఏం జరిగింది అని అంటే ఇశ్రాయేలీలు ఆయన మాట వినలేదు. ఆయన మాట విన్నప్పుడు ఆయన అప్పుడు తన ప్రవక్త ద్వారా ఏం మాట్లాడాడంటే, ఇదిగో మీరు నా మాట వినట్లేదు కాబట్టి నేను ఒక ఆలోచన ఆల్రెడీ చేశాను, మీరు ఇలా చేస్తారని తెలిసి, కాబట్టి ఇప్పుడు నేను చేసే కార్యం మీరు చూద్దరు అని చెప్పి ఇదిగో ఇశ్రాయేలీల మీద ఉన్నటువంటి తన ముఖాన్ని నిదానంగా అన్యజనుల వైపు తిప్పాడు ఆయన. ఈ జనుల వైపు తిప్పి ఇప్పుడు రక్షణ రండి అని చెప్పి అనగానే ప్రవాహం వల్ల జనులందరూ కూడా వచ్చేసారు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా నాలుగు వందల కోట్ల మంది పైచిలకే ఉన్నారు యేసునందు విశ్వాసం ఉంచిన వాడు. ఇది ఎప్పటి నుంచి చేసిన ప్రణాళిక, మధ్యలో వచ్చింది కాదు ఇది. కాబట్టి గమనించాలని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ఈయన ఫారెన్ దేవుడు కాదని, బ్రిటిష్ వాళ్ళ దేవుడు కాదని, ఆయన యావత్తు ప్రపంచానికి దేవుడని, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మేము మొహమాటం లేకుండా ప్రకటిస్తూ ఉంటాం. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు మాకు. మేము ఆయన తప్ప ఎవరికి మేము నీళ్ళు డౌన్ చేయం, మోకాళ్ళు వేయం మేము. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు గమనించి ఈయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మీకు పాపములు క్షమించబడతాయని నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. ఆయన వచ్చి దూరస్తులైన మీకును, దూరస్తులంటే ఎవరు? మనమే. ఒకప్పుడు ఆయనకు దూరంగా ఉన్నాం, ఆయన ఎవరో మనకు తెలియదు వాస్తవానికి. ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని, సమీపస్తులంటే ఇశ్రాయేలు, వారందరినీ, వారిని మనల్ని ఇద్దరిని కూడా సువార్త ద్వారా మనల్ని సమాధానపరిచాడు. కాబట్టి ఉన్నటువంటి సమయంలో నేను వివరంగా చెప్పడానికి వీలు పడదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎప్పటి నుంచో చేసిన ప్రణాళిక, దేవుడు మధ్యలో వచ్చినటువంటి కాన్సెప్ట్ కాదు ఇది. కాబట్టి మీ కొరకు చేసిన ప్రణాళికను మీరు తృణీకరించుకోకుండా ఆయన నా ప్రజలు, నా ప్రియురాలు అని చెప్పి మిమ్మల్ని ఎప్పటి నుంచో పిలుస్తున్నాడు. మీరు ఆయన ఆయన అంగీకరించి నా దేవా, నా తండ్రి అని చెప్పి పిలవగలిగితే ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించి మిమ్మల్ని హక్కును చేర్చుకుంటాడని, తప్పిపోయిన కుమారుని ఎట్లాగైతే చక్కగా హత్తుకున్నాడో, ముద్దు పెట్టుకున్నాడో, ప్రశస్తమైన వస్త్రాలు తెప్పించాడో, ఉంగరం పెట్టించాడో, కొవ్విన దెడ్లు కొవ్విన ఎద్దులు ఎదించాడో, వధించాడో, చక్కని వాయిద్యాలు వాయించాడో, ఇవన్నీ కూడా మన విషయంలో కూడా జరుగుతాయి. కాబట్టి గమనించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన దగ్గరికి, ఆయన పాదాల దగ్గరికి రండి. మీరు నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తాను అని చెప్పి చెప్పిన ప్రకారంగా మీరు ఆయన యొద్దకు వెళ్ళవలసిందిగా నేను దేవుని సేవకునిగా మనవి చేస్తా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. నాయనా, జగత్తు పునాది వేయబడక మునుపే చేసిన ఆలోచనను యావత్తు ప్రపంచానికి కూడా బయలుపరిచినావు. అందుని బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఎవరైతే ఈ వాక్యం విన్నారో నాయన, అన్ని జనులను కూడా నాయన నువ్వు నా ప్రియురాలు, నా ప్రజలను పిలుస్తున్నావని వారు గుర్తించి వారిని యొద్దకు వచ్చి, ఒకప్పుడు మేము తడుములాడుకున్నాం, ఇప్పుడు దేవుడు నీవని మేము గుర్తించినాగిన ఈ వాక్యం ద్వారా అనేకులు పట్టబడిలాగిన సహాయం చేసి వారి దగ్గరలో ఉన్నటువంటి సంఘాలకి వెళ్ళాలని నీ సేవకునిగా వారి కొరకు ప్రార్థన చేస్తూ, అలాగే ఎంతమంది అయితే అనారోగ్యంగా ఉన్నారో నాయన వారిని స్వస్థపరచండి. ఎంతమంది అయితే గర్భఫలం లేకుండా బాధపడుతున్నారో, వివాహాలు జరిగి గర్భఫలం లేకుండా బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే బిడ్డల యొక్క చదువులు జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు, వ్యాపారాలు అందరిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈ వరద ప్రమాదంలో చిక్కుకున్న వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారికి తగినటువంటి సహాయం అందించమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ ఈ విత్తబడిన వాక్యమును అందరి హృదయ భద్రపరిచి కార్యసిద్ధి కలగజేసి మహిమ ఘనత ప్రభావం నీవే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదం ఉన్నది కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి ఈ వాక్యాన్ని తెలియచేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.